Hi మా, congrats for receiving the award from the Honourable Chief Minister. నీ కూతురుగా నాకు చాలా గర్వంగా ఉంది. ఇది మా మమ్మీ నా నైన్త్ క్లాస్లో టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేశారు మా అపార్ట్మెంట్లో. తర్వాత సరౌండింగ్ అపార్ట్మెంట్స్కి అలా స్ప్రెడ్ అయ్యి అవేర్ చేస్తూ అలా సరౌండింగ్ అపార్ట్మెంట్స్ చేత కూడా సెగ్రిగేట్ చేయించేవాళ్ళు ప్లాస్టిక్ డ్రై వేస్ట్ని. దాని తర్వాత అలా ఊరల్లో అలా అలా అందరినీ అవేర్ చేసేవాళ్ళు. ఎక్కడన్నా ఒక ఈవెంట్ జరుగుతుంటే వాళ్ళకి చెప్పడానికి ట్రై చేస్తారు, అంటే మీరు ఇలాగా ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా చేసుకోండి, ఇలా యూజ్ అవుద్దని అందరినీ చాలా అవేర్ చేస్తూ ఉంటారు. బయటికి వెళ్ళినా సరే ఏమన్నా ప్లా ప్లాస్టిక్ ఎక్కువ యూస్ చేస్తున్నట్టు, అనవసరంగా యూస్ చేస్తున్నట్టు అనిపిస్తే వాళ్ళకి అవేర్ చేయడానికి ట్రై చేస్తారు. ప్లాస్టిక్ కవర్స్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు మా మమ్మీ. మేము ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు కార్లో కవర్ ప్లాస్టిక్ కవర్స్ ముందు you reuse చేయడానికి పెడతారు. అవి మేము పొరపాటున కొత్త కవర్ తెస్తే మాకు భయం వేస్తూ ఉంటుంది అనమాట, అంటే ఇప్పుడు మమ్మీ ఏమంటారో అని. మేము ఎప్పుడన్నా ఫుడ్ ఆర్డర్స్ పెట్టుకున్న స్విగ్గీ నుంచి, జొమాటో నుంచి అలా మా మమ్మీ ఆ రైతా కవర్స్ వాటిని కూడా కడిగి రీయూజ్ చేయడానికి ట్రై చేస్తారు. ఇలా ప్లాస్టిక్ రీయూజ్ గురించి అన్నిటి గురించి అందరినీ బాగా అవేర్ చేస్తూ ఉంటారు. సో నువ్వు ఇక్కడికే ఆగిపోకుండా ఇంకా ముందు చాలా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఆల్ the best అమ్మ, and once again congratulations, love you.